Welcome to hashtag U. నేను మీ వెంకట్. నిన్న ఏదైతే అసెంబ్లీ సాక్షిగా Congress ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది, సో దీనికి బీఆర్ఎస్ ఏంటంటే గ్యారంటీలు గంగలో కలిపింది, కోతలు వే ఎగవేతలు చేసిందని బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. సో దీనిపై మనతో మాట్లాడడానికి మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి మనతో పాటు ఉన్నారు. సో చెప్పండి, ఏదైతే బీఆర్ఎస్ ఆరోపిస్తుందో ఆరు గ్యారంటీలు ఏదైతే గంగలో కలిపారు, అలాగే కోతలు వేతలుగా బడ్జెట్గా ఉంది అని అంటున్నారు, దీనిపై మీరేమంటారు?
మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఒక ప్రాక్టికల్ బడ్జెట్ మల్లు భట్టి విక్రమార్క గారు అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. ఎందుకు ప్రాక్టికల్ అంటున్నామంటే, మేము ఏదైతే ప్రజలకు వాగ్దానం చేసినామో మా ఆరు గ్యారంటీలకు మా బడ్జెట్లో నిధులు పెట్టుకున్నాం. ఈ ఫిబ్రవరి నుంచి ఇప్పటిదాకా ఎన్ని నిధులు ఖర్చు చేసినాం, ఈ రాబోయే నెలల్లో ఎన్ని నిధులు ఖర్చు చేయబోతా ఉన్నాం, అవన్నీ కూడా చాలా స్పష్టంగా బడ్జెట్లో పెట్టుకున్నాం. రైతు రుణమాఫీకి కేటాయించుకున్నాము, రైతు భరోసా కేటాయించుకున్నాము, తర్వాత చేయూత కేటాయించుకున్నాము, మహాలక్ష్మి పథకానికి కేటాయించుకున్నాము, గృహజ్యోతి స్కీమ్కు కేటాయించుకున్నాము. ఇట్లా మేము వాగ్దానం చేసిన ప్రతి ఒక్క స్కీమ్కు బడ్జెట్లో నిధులు పెట్టుకున్నాము. మొత్తం నలభై ఏడు వేల కోట్లు రైతు రుణమాఫీని మినహాయించి పెట్టుకున్నాం. వ్యవసాయానికి డెబ్బై రెండు వేల కోట్ల రూపాయల నిధులను కేటాయించుకున్నాం. బహుశా భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇన్ని వేల కోట్ల రూపాయలు రైతన్నల కోసం పెట్టుకోలే, కానీ మేము చేసి చూపిస్తూ ఉన్నాం. ఆర్థిక పరిస్థితి ఇంత ఘోరంగా ఉన్నా, అప్పులు ఏడు లక్షల కోట్ల అప్పులు మన మీద ఉన్నా, వాటికి అసలు వడ్డీ కట్టుకుంటూ కూడా ఒక ఆర్థిక క్రమశిక్షణతోటి ఈరోజు ఒక ప్రాక్టికల్ బడ్జెట్ మేము ప్రజల ముందు ఉంచినాం. ఎక్కడ కూడా దాపరికాలు లేవు. హెల్త్, మెడికల్ అండ్ హెల్త్కు కేటాయింపులు పెంచుకున్నాం, విద్యకు కేటాయింపులు పెంచుకున్నాం, ఇండస్ట్రీకి కేటాయింపులు పెంచుకున్నాం. హైదరాబాద్ మహారా మహానగరానికి గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు నిధులు కేటాయించుకున్నాం. అంటే మొత్తం తెలంగాణలో అన్ని వర్గాల ప్రజలకు గతంలో కంటే భిన్నంగా ఇంకా ఎక్కువగా వాళ్లకు సౌలభ్యం కలగాలని, పథకాలు వాళ్ళకు అందాలని చెప్పి ఒక మాస్టర్ ప్లాన్ తోటి మేము మొదటి అడుగు వేసినాం. ప్రజలందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. మరిగా ప్రధాన ప్రతిపక్షానికి మేము ప్రజలకు దగ్గరైతుంటే వాళ్ళు చూసి ఓర్వలేరు కదా, అందుకే దీని మీద నుంచి డైవర్ట్ చేయడానికి ఈరోజు మేడిగడ్డ ట్రిప్కి తీసుకెళ్ళారు. గతంలో టూరిస్టులు వస్తా అని చెప్పి టూరిస్టులు చూస్తారు ప్రపంచవ్యాప్తంగా మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పి KCR గారు చెప్పుకున్నారు కదా. మరి కూలిపోయేటాలకు ఎవరు టూరిస్టులు వస్తలేరు, మరి మాట తప్పుతుందని చెప్పి ఈ టూరిస్ట్ పొలిటికల్ టూరిస్టులను తీసుకొని పోయి అక్కడ చూపెట్టి డ్రామా చేయాలని చేస్తున్నాడు.
సార్, కానీ మరి రైతులకు చూస్తే మాత్రం మీరు ఇలా చెప్తున్నారు, రైతులకు కోతలు, అన్నదాతలకు సున్నం పెట్టేటట్టుగా బడ్జెట్ ఉంది అన్నాడు. అంటే రైతులకు మీరు ఏ పార్టీ న్యాయం చేస్తున్నారంటే ఏం చెప్తారు?
ఒకటండి, నేను చాలా స్పష్టంగా గణాంకాలు ఇస్తున్నా కదా, డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు అన్నదాత కోసం మేము కేటాయిస్తున్నాము. ఇక ఇంకో క్వశ్చన్ అడగనికే తావే లేదు. వాళ్ళు ఎన్ని ఎన్ని వేల కోట్లు కేటాయించారు?
దళితులకు, గిరిజనులకు, బీసీలకు, మైనారిటీలకు గతంలో ఉన్న కేటాయింపుల కంటే ఈరోజు ఎక్కువ కేటాయింపులు చేసుకున్నాం. గణాంకాలు చెప్తాయి మా నిజాయితీని. వాళ్ళ గారడీ మాటల కంటే పేపర్ మీద ఉన్న గణాంకాలు ప్రజలకు అర్థమవుతాయి. ఈరోజు నేను ఒకటే చెప్తా ఉన్నా, వెనుకబడిన సంక్షేమం కోసం వాళ్ళు పదేళ్లలో ఖర్చు చేసింది ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు మాత్రమే. కానీ ఈ ఒక్క సంవత్సరం మేము పెట్టుకున్న బడ్జెట్ పదివేల కోట్లు. దళిత బంధు కోసం వాళ్ళు పదిహేడు వేల కోట్లను పెట్టుకున్నారు, కానీ పది శాతం కూడా అమలు చేయలే. ఇట్లా వాళ్ళవన్నీ కూడా గారడీ మాటలే. కానీ Congress పార్టీ ప్రాక్టికల్గా ఒక నిర్ణయం తీసుకుంది, ప్రజలను తప్పుదోవ పట్టించొద్దు, ఖచ్చితంగా ఏం ప్రజలకు ఇస్తామో అవే చెప్పాలి, హండ్రెడ్ పర్సెంట్ వాటిని అమలు చేయాలి. ఒకటి బడ్జెట్ విషయంలో చూడండి, పోయిన సంవత్సరమే రెండు లక్షల తొంభై ఒక్క వేల కోట్ల బడ్జెట్ హరీష్ రావు గారు ప్రవేశపెట్టారు కదా. మరి రివైజ్డ్ ఎస్టిమేట్స్ ఎంతవరకు వచ్చింది? దాదాపుగా అరవై ఐదు వేల కోట్ల లోటు రెవెన్యూ కలెక్షన్స్లో కానీ మిగతా కానీ. కానీ మీరు చూడండి, నెక్స్ట్ ఇయర్ ఈ రెండు లక్షల తొంభై ఒక్క వేల కోట్లు మ్యాక్సిమం రీచ్ కానీ మేము ప్రయత్నం చేస్తాం. ఇది మా నిజాయితీ. నెక్స్ట్ ఇయర్ ప్రజలకు అర్థమవుతుంది Congress పార్టీ ఎంత నిజాయితీగా ఉందో.
సో మరొక అంశం ఏంటంటే KCR ఏదైతే ఫామ్ హౌస్కే పరిమితమైన అయ్యాడు, సో అసెంబ్లీకి మొదటిసారి వచ్చి ఇదంతా ట్రాష్ క్యాష్ బడ్జెట్ అని చెప్పడం ఎలా చూస్తారు?
ఇప్పుడు KCR గారు ఇంకా పగటి కలలు కంటా ఉన్నారు, నిద్రలో నడిచి వచ్చినట్టు వచ్చిండు ఆయన, అసెంబ్లీలో కూర్చున్నాడు. మా భట్టి విక్రమార్క గారు కూడా అన్నారు కదా, నేను ప్రసంగం పూర్తి చేయలేదు, బయటికి పోయి కామెంట్ చేస్తా ఉన్నాడు, కనీసం అది చదువుకొని ఏం ఫిగర్స్ ఉన్నాయని కూడా చూడలేదు అని చెప్పి వారు చెప్పారు. వాస్తవంగా ఇష్టం ఇష్టం పెళ్లి ఇష్టం లేని పెళ్లి కొడుకు పెళ్లి మండపంలో ఎట్లా కూర్చుంటాడో నిన్న KCR గారు అసెంబ్లీలో అట్లా కూర్చున్నాడు. ఆయనకు రావాలని ఇష్టం లేదు, కానీ రాకుంటే సభ్యత్వం రద్దు అవుతుంది కాబట్టి ఆయన నిన్న ఒక్కరోజు వచ్చిండు. మరి రేపు ఎల్లుండి వస్తాడా చూద్దాం. వారిని మేము నిజంగా కోరుకుంటా ఉన్నాం, రండి, మా తప్పులను ఎత్తి చూపండి, మమ్మల్ని విమర్శించండి, కానీ అసెంబ్లీ వేదికగా లీడర్ ఆఫ్ అపోజిషన్ రోల్ను మీరు క్రియాశీలకంగా ఉండి ఆ ఆ పదవికి వన్నెదేంటి అని చెప్పి కోరుతున్నాం.
సో చివరిగా సార్, ఇది ఎప్పుడే కాళేశ్వరంకి ఏదైతే బీఆర్ఎస్ నేతలు వెళ్ళడం జరిగింది, అక్కడ సందర్శిస్తున్నారు. సో అక్కడ జస్ట్ ఇందాక కేటీఆర్ ఏదైతే ఆగస్ట్ రెండు లోపు పంప్ హౌస్ అయితే ఆన్ చేయకపోతే యాభై వేల మంది రైతులతోని వచ్చి మేము ఆన్ చేసి చూపిస్తామని చెప్తున్నారు, దీన్ని ఏమంటారు?
ఒకటి, ప్రతిపక్ష పార్టీలో ఉన్నాడు, ఇక ఆయన ఏమైనా అంటాడు, నెత్తి నెత్తిన్నోడు ఎవరు కూడా ఆ మాట మాట్లాడరు. వాళ్ళు చేసిన విధ్వంసం వాళ్ళ కళ్ళ ముందు కనబడతా ఉంది. లక్షల క్యూసెక్ల నీరు కిందికి పోతా ఉంది. ఆ డ్యామ్ అక్కడ ఉండకూడదు అని చెప్పి ఎన్డీఎస్సీ చెప్పిన తర్వాత మళ్ళీ అక్కడ నీళ్లు స్టోరేజ్ చేస్తారా బుద్ధినోడు ఎవడైనా? పొరపాటున డ్యామ్ బ్రేక్ అయిపోయి కిందికి పోతే పరిస్థితి ఏంది? కింద లక్షల మంది జనాల ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉన్నాడు కేటీఆర్. కానీ టాటాకు చప్పులకు కుందేలు బెదరదు. వాళ్ళు చేసిన విధ్వంసక పాలన తెలుసు, వాళ్ళు చేసే రాజకీయ గారడీ విద్యలు తెలుసు. చూద్దాం ఎన్ని వేల మందితోటి రైతులు వస్తారో, ఎంతమందితోటి ముట్టడిస్తారో, ఎట్లా పంప్ ఆన్ చేస్తారో.
అయ్యా కేటీఆర్, కన్నెపల్లి పంపోజ్ మొత్తం కొట్టుకొని పోయిందప్పుడు వరదలల్లా లోపభూయిష్టమైన డిజైన్ తోటి మీరు చేసిన నిర్వాకం ఎవరిని కూడా రానియలేదు కదా. మీడియా మిత్రులకు బ్యాన్ చేసిర్రు. అది అది పాకిస్తాన్లోనూ ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నట్టుగా ఆంక్షలు విధించిర్రు. వంద కిలోమీటర్ల యువతల రాజకీయ నాయకులను అరెస్ట్ చేసిర్రు. మేము అట్లా చేయట్లే, పోనాయనా పంపోజ్ దగ్గరికి పో, చూద్దాం ఏమేం చేస్తావో. ప్రభుత్వం కూడా చేతులు కట్టుకొని ఏం కూర్చోదు కదా.
మరి ఈ సందర్శనకు కేటీఆర్తో పాటు హరీష్ రావు ఎందుకు వెళ్ళలేదంటే ఏం చెప్తారు?
అక్కడే మతలబు ఉంది, అర్థం చేసుకోవాలి తెలంగాణ ప్రజలు. హరీష్ రావు గారు ఆ రోజు తెలుసు ఇరిగేషన్ శాఖ మాత్రులుగా ఉన్నారు. మేడిగడ్డ బ్యారేజ్ లోపభూయిష్టమైనది, అక్కడ బ్యారేజ్ కట్టొద్దు అని చెప్పి ఆయనకు తెలుసు. ఎందుకంటే తెలంగాణ ఇంజనీర్లు చెప్పింది ఆ రోజు తుమ్మిడిహెట్టి దగ్గరనే కట్టాలి, ఇక్కడ కట్టకూడదు అని చెప్పారు. కానీ ఇంజనీరింగ్ సంస్థతో కుమ్ముక్కైన KCR కాసుల కక్కుర్తితోటి ఆ బ్యారేజ్ను షిఫ్ట్ చేసిండు. కాబట్టి హరీష్ రావు అనే వ్యక్తి ప్రచారంలో ముందుంటాడు. ఒక్క నయా పైసా అంత ప్రచారం వచ్చినా అందరికంటే ముందు వాలిపోతాడు. నిజంగానే దీనివల్ల ఆయనకు లాభం చేకూరుస్తుంది అని అనుకుంటుంటే కేటీఆర్ కంటే ముందే హెలికాప్టర్లో పోయి ఆడ రామగుండంలో ఆయనకు స్వాగతం చెప్తుండే. అలా చేయలేదంటేనే అర్థం చేసుకోండి కేటీఆర్ అనేది flop show అని.
Thank you thank you. So మొత్తానికి మహబూబ్నగర్ ఉమ్మడి మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి చెప్తున్నటువంటి పరిస్థితి ఇది.